కేశవస్వామిపేటలోని శ్రీ ప్రసన్న చెన్నకేశవ దేవాలయంలో ఉపాలయంగా విలాసిల్లుతున్న శ్రీ రమా వసుంధర సమేత సత్యనారాయణ స్వామివారి దేవస్థానంలో ఏకాదశి పర్వదినాన్ని పురస్కరించుకొని సామూహిక సత్యనారాయణ స్వామివారి వ్రతాలు జరిపించారు. అర్చక స్వామి శ్రీధరాచార్యులు సత్యనారాయణ స్వామి వ్రతాన్ని జరిపించారు. వ్రతంలోని 5 కథల్లోని సారాంశాన్ని సత్యనారాయణ స్వామి వ్రత ప్రాముఖ్యాన్ని వివరించారు. భక్తులు దంపతుల సమేతంగా పూజా కార్యక్రమంలో పాల్గొని సత్యనారాయణ స్వామి వ్రతాన్ని జరిపించారు.
అదే సమయానికి వాటిని గదక్కడే మరణించినాయి. ఇదంతయు నువ్వు కావాలని చెయ్యి, సత్యదేవుని యొక్క వ్రతాన్ని ఆచరింపజేయి అని చెప్పి వారి గురువు గారు చెప్పేసరికి, అంటే ఇప్పుడు తుంగభద్రా నది అంటామే, ఆ నదిలో దిద్దించి కలశ రూపుడు సత్యదేవుడు ఆమెకి చక్కని చంద్రబింబం వంటి మంచి కుమార్తె జన్మనిస్తుంది. ఆమెకు కళావతి అనే నామకరణ చేస్తారు ఈ సాధుశ్రేష్ఠి తన భార్య అయిన లీలావతి ఇద్దరు కూడా నామకరణ చేసి ఎంతో అంగరంగ వైభవంగా ఆ కార్యక్రమాన్ని నిర్విఘ్నంగా చేయగానే తన భార్య భర్తలో సగభాగం, అర్ధాంగి అంటే భర్తలో సగభాగం కాబట్టి ఆమె ఏమండి మనకి బిడ్డ జన్మిస్తే ఆ స్వామి యొక్క వ్రతాన్ని ఆచరింపచేద్దాం అనుకున్నాం కదా, మనకి చక్కని కుమార్తె జన్మించింది కాబట్టి మన కుమార్తెతో కలిసి చక్కగా ఆ స్వామి యొక్క వ్రతాన్ని ఆచరింపచేద్దామండి అంటే, ఇప్పుడే కదా కుమార్తె జన్మించింది, అప్పుడే తొందర ఎందుకు అని త్రోసిపుచ్చినట్టుగా మాట్లాడి వ్యాపార నిమిత్తం వెళ్ళిపోతాడు ఈ సాధుశ్రేష్ఠి. మరలా కొంతకాలం గడిచి ఆమె పెరిగి పెద్దదవుతుంది. పెద్దదయ్యేసరికి అప్పుడు మరలా యుక్త వయసుకు వచ్చి వివాహ గడియలు వచ్చేసరికి తన కుమార్తెకి తగిన నాలుగు దిక్కులకు పంపిస్తాడు సాధుశ్రేష్ఠి. వారు నాలుగు దిక్కులు తిరుగుతూ తిరుగుతూ
ఫాల్గుణ మాసం శ్రవణ నక్షత్రం మరియు ఏకాదశి సందర్భంగా శ్రీ చెన్నకేశవ ఆలయ ప్రాంగణంలో ఉపయాలయంగా వేచేసి ఉన్నటువంటి శ్రీ లక్ష్మీ పద్మావతి సమేత వెంకటేశ్వర స్వామి యొక్క మాస కళ్యాణ మహోత్సవంలో భాగంగా ఈరోజు స్వామివారి యొక్క కళ్యాణం అత్యంత వైభవంగా చేయడం జరిగింది. యావన్ మంది భక్తులు కూడా వచ్చి స్వామివారి యొక్క అనుగ్రహం పొందారు. మరియు ఈరోజు ఏకాదశి పర్వదినాన విశేషంగా సత్యనారాయణ స్వామి యొక్క వ్రతాలు కూడా విశేషంగా జరుగుతూ ఉన్నాయి. కావున యావన్ మంది భక్తులు కూడా వచ్చి స్వామి యొక్క అనుగ్రహం తీసుకొని
ఏకాదశి ఉంది కనుక ఈరోజు సత్యనారాయణ స్వామి చక్కగా దాదాపు 11 మంది వ్రతాలు కూర్చొని విశేషంగా దర్శనం చేసుకున్నారు. అట్టాని ఈ మాసములో ఫాల్గుణ మాసములో శ్రవణ నక్షత్రం కనుక అది విష్ణు పంచకం అంటారు. ద్వాదశి కానీ విష్ణువుకి ప్రీతికమైన మాసం శ్రవణ నక్షత్రం, అది వెంకటేశ్వర స్వామి నక్షత్రం. ఆయన భూలోకంలో పుట్టాడు. శ్రవణే శ్రావణే శుక్ల పూర్ణిమాం సోమవాసరే సింహ లగ్నేచ సంయుక్తే భజే నమిషవారణ్యం. శ్రీ వైకుంఠం నుంచి భూలోకం వచ్చిన తర్వాత ఆయన అర్చనామూర్తిగా విఘనస మహర్షిగా భూలోకంలో పుట్టిన తర్వాత ఆయన నక్షత్రం వెంకటేశ్వర స్వామి శ్రవణ నక్షత్రం కనుక ఆ శ్రవణ నక్షత్రం ఏ రోజు వస్తుందో ఆ రోజు జన్మదిన సంవత్సరం. ఆ రోజున స్వామివారికి ఈ రోజు గనక చక్కగా స్వామివారికి శ్రీవారి కళ్యాణ మహోత్సవం అత్యంత వైభవపేతంగా చక్కగా ఉభయతతో కూడుకొని కార్యక్రమం చేసుకున్నాం. అట్లా విష్ణుమూర్తి మూలస్వామి దర్శనం చేసుకున్నాం. ఈ శ్రవణ నక్షత్రమే కాకుండా ఈ పాల్గొన మాసంలో ప్రతి సంవత్సరం కూడా సత్యనారాయణ స్వామికి 2001లో పునఃప్రతిష్ఠ చేసుకున్నాం కనుక ఈరోజు రాత్రి 7:30కి సత్యనారాయణ స్వామి కళ్యాణ మహోత్సవం కూడా ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరి కళ్యాణం పాల్గొని స్వామివారి యొక్క అనుగ్రహం పొందవలసిందిగా కోరుతున్నాం. ప్రతి ఒక్కరు గురి వచ్చి
స్టార్ హాస్పిటల్స్ హైదరాబాద్ వారు ఒంగోలు నందు స్టార్ సమాచార కేంద్రం మరియు సూపర్ స్పెషాలిటీ క్లినిక్స్ ను ప్రారంభించి ఉన్నారు. ప్రతి వారం సూపర్ స్పెషాలిటీ డాక్టర్స్ అందుబాటులో ఉండెదరు. తేదీ 3/4/2025 గురువారం కిడ్నీ వ్యాధి నిపుణులు డాక్టర్ గుత్తికొండ జ్యోత్స్నా గారు మరియు doctor Apoorva vascular surgeon varicose veins అందుబాటులో ఉండెదరు. మరియు cardiology, interventional pulmonology, vascular surgery, varicose veins, neurology, nephrology, liver and gastroenterology విభాగాల సేవలు అందుబాటులో ఉండును. వివరాలకు స్టార్ హాస్పిటల్స్ సమాచార కేంద్రం మరియు సూపర్ స్పెషాలిటీ క్లినిక్స్, జాయ్ లుకాస్ ప్రక్కన, Sundari Bhavan road, Ongole. Cell 9063443707.